హాయ్ అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో Panasapottu Avakaya రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పనసపొట్టు ఎంత టేస్టీగా ఉంటుందో పనసపొట్టుతో చేసే ఈ ఆవకాయ కూడా అంతకంటే ఎక్కువ రుచిగా ఉంటుంది. అంతేకాకుండా పనసకాయతో ఏ వెరైటీ చేసినా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు మామిడికాయతో పెట్టే ఆవకాయనే కాకుండా ఒకసారి ఈ పనసపొట్టు ఆవకాయని ట్రై చేయండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. లాస్ట్ టైం పనసపొట్టు కూరని ఎలా చేయాలో వీడియో పోస్ట్ చేశాను. అలాగే పనస గింజలతో కర్రీ ఎలా చేయాలో కూడా వీడియో పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పనసపొట్టు ఆవకాయని ఏ విధంగా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ పనసపొట్టు ఆవకాయ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్స్ వరకు ఫ్రెష్గా అప్పటికప్పుడు పచ్చిగా ఉన్న పనసకాయని ఈ విధంగా పొట్టులా కొట్టి తీసుకోవాలి. ఇది మనకి రైతు బజార్లో ఈజీగా దొరుకుతుందండి. వెయిట్స్లో చూసుకున్నట్టయితే 180 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ పనసపొట్టులో కొద్దిగా కూడా చెమ్మ అనేది లేకుండా చూసుకోవాలి. చెమ్మ గనక ఉంటే ఆవకాయ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇన్ కేస్ చెమ్మగా ఉన్నట్టు అనిపిస్తే ఫ్యాన్ గాలికి ఒక కాటన్ క్లాత్ మీద తడి లేకుండా ఆరబెట్టి తీసుకోండి. లేదా ఆవకాయ పెట్టే ముందు తడి పోయే వరకు ఎండలో ఆరబెట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న 2 కప్స్ పనసపొట్టుకి 3/4 కప్ వరకు కారాన్ని వేసుకోవాలి. అదే వెయిట్స్లో చూసుకున్నట్టయితే 100 to 120 grams వరకు ఉంటుంది. మీరు ఇందులోకి ఏ బ్రాండ్ కారాన్ని అయినా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో 3/4 కప్ వరకు కారం తీసుకున్నాం కదా, సేమ్ క్వాంటిటీలోనే ఆవపిండిని కూడా 3/4 కప్ వరకు వేసుకోవాలి. వెయిట్స్లో చూసుకున్నట్టయితే ఇది కూడా 100 to 120 grams వరకు తీసుకోవాలి. ఆవపిండి అంటే ఆవాలు వేయించక్కర్లేకుండా పచ్చి ఆవాల్ని మిక్సీ పట్టి ఈ విధంగా పొడిలా చేసి తీసుకోవడమే. నెక్స్ట్ ఇందులో 3/4 కప్పు కారానికి 1/4 కప్పు మాత్రమే ఉప్పుని వేసుకోవాలి. వెయిట్స్లో 90 to 95 grams వరకు తీసుకోండి. ఏ పచ్చళ్ళలోకైనా సాల్ట్ని తక్కువగానే వేసుకోవాలండి. ఒకవేళ సాల్ట్ మీకు తక్కువగా అనిపిస్తే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసిన కారం, ఆవపిండి అలాగే ఉప్పు కూడా పక్కా కొలతలండి. మీరు ఎప్పుడు ఆవకాయని చేయాలనుకున్నా ఈ కొలతలతోనే చేయండి. ఇప్పుడు ఇందులో 4 నిమ్మకాయల్ని జ్యూస్ చేసి వేసుకోవాలి. చాలామంది చింతపండుతో చేస్తుంటారు, అలా అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఆవకాయ కలర్ అనేది మనకి డార్క్గా ఉంటుంది, కానీ టేస్ట్ ఏమాత్రం పాడవదు. నెక్స్ట్ ఇందులో 1.5 కప్ వరకు వేరుశనగ నూనెని వేసుకోండి, లేదా పప్పుల నూనెను కూడా వేసుకోవచ్చు. వెయిట్స్లో 300 ml నుంచి 400 ml వరకు ఉంటుంది. మీరు చేసే ఏ నిల్వ పచ్చళ్ళకైనా ఈ వేరుశనగ నూనెతో కానీ పప్పుల నూనెతో కానీ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. మనం యాడ్ చేసిన ఆయిల్ అనేది ఆవకాయ ఊరే కొద్దీ పైకి తేలాలి.
ఇలా మిక్స్ చేశాక ఇందులో పావు కప్ వరకు పొట్టు తీసిన వెల్లుల్లిని వేసుకోండి. అంటే 20 నుంచి 30 వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి 3 రోజుల వరకు ఆవకాయని బాగా ఊరనివ్వాలి. 3 డేస్ తర్వాత మూత తీసి ఆవకాయని చూస్తే ఆయిల్ అనేది పైకి బాగా తేలింది కదా. ఇలా ఆయిల్ పైకి తేలితే ఆవకాయ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక ఆవకాయని టేస్ట్ చూసుకుని ఏం తక్కువైనా ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంకేం యాడ్ చేయక్కర్లేకుండా అన్నీ సరిగ్గా సరిపోయాయండి. ఇలా రెడీ చేసుకున్న ఈ ఆవకాయని తడిలేని ఒక గ్లాస్ జార్లోకి తీసుకుంటే కనీసం 6 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. సో అంతే అండి, టేస్టీ అండ్ సింపుల్ పనసపొట్టు ఆవకాయ రెడీ. వీటిలో తడి చేతులు, తడిగా ఉన్న స్పూన్స్ కానీ పెట్టకూడదు. బయట మార్కెట్స్లో అమ్మే ఈ ఆవకాయని హైజీనిక్గా చేస్తారో లేదో, ఏ ఆయిల్స్తో చేస్తారో అనే డౌట్ లేకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ పనసకాయలు సీజన్స్తో పని లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఈజీగా మార్కెట్స్లో దొరికేస్తున్నాయి. కాబట్టి ఒకసారి పనసపొట్టుతో ఇలా ఆవకాయని చేసుకుని తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. మామిడికాయతో చేసే ఆవకాయకి ధీటుగా ఈ పనసపొట్టు ఆవకాయ టేస్ట్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ పనసపొట్టు ఆవకాయని హెల్తీగా టేస్టీగా ఎలా చేయాలో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మన ఛానల్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.